Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ అండి. కీర్తి గారు చాలా డిఫరెంట్గా ఇచ్చేసారు మోడల్స్ అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో చేశారు. ఇలా నెక్ అంతా టోటల్ ఇలా వర్క్ చేసి
హ్యాండ్ వచ్చేసి చూడండి, హ్యాండ్ డిఫరెంట్గా
లట్కన్స్ ఇచ్చేసి ఇలా టెంపుల్ స్టైల్లో వచ్చేసింది చూడండి. హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్ ఇలా వచ్చేసింది స్కాలప్తోని. ఇది కూడా నెక్ చూడండి, ఇలా డిఫరెంట్ షేప్లో ఇచ్చేసాము. టోటల్ ఇలా లైన్స్ టైప్ వచ్చేసి పెటల్స్ ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా ఇలానే ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది చూడండి. ఒక neck pattern front back same pattern కావాలన్నారు, ఇలా ఇచ్చేసి షార్ట్ హ్యాండ్ ఇచ్చాము చూడండి. ఇలా కాకుండా ఇది కూడా ఫ్రంట్ చూడండి, ఇలా థ్రెడ్ సిస్టమ్ అడిగారు. బ్యాక్ అయితే ఇలా
షేప్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలానే ఎల్బో హ్యాండ్కే స్కాలప్ ఇచ్చేసాం. మనము సీతారామన్ కాలర్ అంటాం కదా, ఇలా ఫ్రంట్కి అయితే ఇలా కాలర్ వచ్చేసింది. బ్యాక్ అయితే ఇలా కీ హోల్ ఇచ్చేసి బ్యాక్ ఓపెన్ ఇచ్చేసాము. షార్ట్ హ్యాండే నెక్ ప్యాటర్న్ అండి, ఎల్బో హ్యాండే ఇచ్చాము. ఓపెన్లో మనము ఇలా నెక్ ఫ్రంట్ స్క్వేర్ రౌండ్ ఇచ్చేసి హ్యాండ్స్ చూడండి లేయర్ హ్యాండ్ ఇచ్చేసాము. ఇలా లేయర్స్ ఇచ్చి డబుల్ హ్యాండ్ అంటారు కదా, ఇలా త్రీ లేయర్స్ వచ్చేసాయి. బ్యాక్ ఇది ఒక ప్యాటర్న్ చూడండి. హ్యాండ్స్ ఇలా షార్ట్ హ్యాండ్లోనే డిఫరెంట్ we cut ఇచ్చేసాము. ఇది చూడండి, ఇలా పార్ట్ షేప్లోనే ఇది ఒక షేప్ ఇచ్చేసి ఫ్రంట్ కూడా ఇలా డిఫరెంట్ షేప్ ఇచ్చేసాము. హ్యాండ్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. హ్యాండ్స్కి ఇలా మనము వి ఇచ్చేసి ఇందులోనే ఫ్రిల్లు చూడండి, స్ట్రైట్ ఫ్రిల్స్ అంటారు. ఇక్కడ చిన్న బటన్ ఇచ్చేసి మనము ఇలా టోటల్ బా బార్డర్కి ఇలా స్కాలప్ వచ్చేసింది చూడండి. సో ఫ్రెండ్స్, ఫాలో మీ Madhurima.